ఆస్తి పంపకాలకు సంబంధించి జగన్ షర్మిల మధ్య మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారిందని, దీనిలో భాగంగానే గత ఎన్నికల్లో జగన్కు వ్యతిరేకంగా షర్మిల పనిచేసిందనే ప్రచారం జోరుగా సాగింది. తెలంగాణలో రాజకీయ పార్టీ ప్రారంభించిన షర్మిల తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్లో చేరి ఏపీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి సారించారు ఆమె. షర్మిల కాంగ్రెస్లో చేరడంతో పాటు తన సొంత అన్నయ్యపై రాజకీయంగా విమర్శలు చేయడం వైసీపీకి గత ఎన్నికల్లో ప్రతికూలంగా మారిందనే చర్చ సాగుతోంది. సొంత తల్లి సైతం కుమార్తెకు అండగా నిలవడం కూడా జగన్కు నష్టం చేకూర్చింది అనే అభిప్రాయం వైసీపీ నాయకుల నుంచి వ్యక్తమవుతోంది. వైసీపీ ఘోర పరాజయానికి షర్మిల విజయమ్మ ఒక కారణము అంటూ పార్టీలో సీనియర్లు బహిరంగంగానే చెబుతున్నారు. ఈ క్రమంలో అన్నా చెల్లెల మధ్య వివాదంలో కొత్త ట్విస్ట్ నెలకొంది. జగన్ నుంచి తన వాటా ఆస్తి పొందడానికి షర్మిల న్యాయ పోరాటం చేయబోతున్నారు అంటూ ఆర్టీసీ మాజీ చైర్మన్ గోనె ప్రకాష్ రావు చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. రాజశేఖర రెడ్డి ఆదేశాలతో వైఎస్ షర్మిల తరపున జగన్ వ్యాపారాల్లో ఓ మధ్యవర్తి 100 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారని గోనె చెప్తున్నారు. ప్రస్తుతం ఆ మధ్యవర్తి తాను పెట్టుబడిగా పెట్టిన డబ్బులను షర్మిల పేరిట బదిలీ చేయాలని కోరగా జగన్ అంగీకరించలేదని, దీంతో షర్మిల సైతం తన డబ్బులు తనకిచ్చేయాలని అడిగినా సానుకూలంగా స్పందించకపోవడంతో న్యాయ పోరాటం చేయాలని షర్మిల ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలిపారు. త్వరలోనే ఆస్తిలో వాటాపై షర్మిల కోర్టులో కేసు వేసే అవకాశం ఉందని చెప్పారు. ఈ విషయమై షర్మిల ప్రస్తుతానికి అధికారికంగా ప్రకటించినప్పటికీ ఆస్తుల పంపకం విషయంలో జగన్పై కోపంగా ఉన్నట్లు గత కొన్నేళ్లుగా చర్చ జరుగుతోంది. ఆస్తి తగాదా కారణంగానే షర్మిల జగన్ మధ్య విభేదాలు ఏర్పడ్డాయి అనేది కొందరు వైసీపీ నేతలు చెబుతున్నారు. షర్మిల ఆస్తి పంపకాలకు సంబంధించి వివాదం ఉంటే కోర్టును ఆశ్రయించాల్సిందని, కానీ ఆ వివాదాన్ని రాజకీయాల్లోకి లాగి వైసీపీకి షర్మిల నష్టం చేసింది అంటూ స్వయంగా మాజీ మంత్రి పేర్ని నాని సైతం ఇటీవల చెప్పుకొచ్చారు. ఇప్పటికీ ఆస్తిలో తనకు రావాల్సిన వాటా తనకిచ్చేయాలని, లేదంటే చివరిగా న్యాయ పోరాటానికి దిగుతాను అంటూ జగన్ను షర్మిల హెచ్చరించింది అనే ప్రచారం కూడా జరుగుతోంది. తనకు రావాల్సిన ఆస్తికి సంబంధించి మేనకా గాంధీ ఇందిరాగాంధీపై ఏ విధంగా న్యాయ పోరాటం చేశారో అదేవిధంగా తనకు చెందాల్సిన ఆస్తికి సంబంధించి షర్మిల జగన్పై న్యాయ పోరాటం చేసే అవకాశం ఉంది అంటూ గోనె ప్రకాశ్రావు చెప్పుకొచ్చారు. అయితే షర్మిల ఆస్తిలో వాటా పొందే అవకాశం ఉంటుంది అని, అదే జరిగితే జగన్ రాజకీయంగా మరింత నష్టపోవడంతో పాటు జనంలో మరింత చులకనవుతారు అనే అభిప్రాయాన్ని గోనె వ్యక్తం చేశారు. నిజంగా ఇందిరాగాంధీపై మేనకా గాంధీ చేసినట్లు షర్మిల న్యాయ పోరాటం చేస్తారా లేదా అనే దానిపై కొద్ది రోజుల్లో స్పష్టత రానుంది. షర్మిలతో విభేదాలను పెంచుకోవడం ద్వారా గత ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయామని గ్రహించిన జగన్ రాజీ మార్గం ద్వారా ఆస్తి వివాదాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉందని కొందరు వైసీపీ నేతలు చెబుతున్నారు. ఈ వివాదాన్ని మరింత పెంచుకుంటూ పోతే షర్మిల కంటే జగన్ ఎక్కువగా నష్టపోవాల్సి వస్తుందని, తద్వారా పార్టీకి నష్టం కలుగుతుందని కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. గత అనుభవాల దృష్ట్యా జగన్ చెల్లితో రాజీకి వస్తారా లేదా అన్నపై షర్మిల న్యాయ పోరాటం చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.